హై ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ బాయ్ని. ఇక్కడ మార్నింగ్ రాగానే చిన్నపిల్లలు చిన్న చిన్న రొయ్యలు, పీతలు, చేపలు పట్టుకుంటున్నారు. చిన్న చిన్నవి చాలా వరకు అందరికీ దొరికాయి. నేను ఇప్పుడు వచ్చాను అనమాట. దొరికితే లేవు చూద్దాం. మ్యాక్సిమం ఒకటో రెండో పట్టుకుంటాను కన్ఫామ్గా, ఎందుకంటే నాకు ఇక్కడ అలవాటు ఉంది కాబట్టి, నేను ఇక్కడ ఉండేవాడిని కాబట్టి. చూద్దాం. నాసు రాయల కింద ఉంటాయంట చిన్న చిన్న చేపలు గట్టనా. ట్రై చేద్దాం రండి ఫ్రెండ్స్. చూసాను ఆల్రెడీ ఇక్కడ, అందుకే రండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. చేప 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 వెనకెళ్దా. అవి వెనకెళ్దా వెనకెళ్ళి ఫ్రెండ్స్, ఒకటి దొరికింది. రొయ్యి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా చిన్నగా. వెనకెళ్దా. దీనికి కాళ్ళు కూడా ఉన్నాయి, కాళ్ళు నడిచేస్తుంది. బాగుంది ఫ్రెండ్స్ రొయ్యి అయితే ఇది ఎక్సలెంట్. గాజు రొయ్యి అంటారు అనుకుంటా దీనికి. గోర్లు కూడా ఉన్నాయి, పీతల గోర్లు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఇదే కాకుండా చేప కూడా ఉంది. చేప పోతుందిరా. గాలిలో తేలిన ఊగిసలాటలా.